చాలా కాలం నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఓ డౌట్ ఒకటి ఉంది. అదేంటంటే nara brahmani గారు అంటే లోకేష్ గారి సతీమణి, ఈమె రాజకీయాల్లోకి వస్తారా అని చెప్పేసి. ఈ డౌట్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే అండి వీళ్ళకి, మన ఏపీ వాళ్ళకి, ఏపీలోని తెలంగాణలో కూడా, నేను ఇదే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్టు చేసిన సమయంలో nara brahmani గారు మంచి పాత్ర పోషించారు. చెప్పాలంటే లోకేష్ గారి కన్నా బాగా మాట్లాడాడు మాట్లాడింది ఆమె మీడియా ముందు వచ్చి. భువనేశ్వరి గారి ఆమె కూడా అంతగా మాట్లాడలేకపోయింది. ఈమె కొవ్వొత్తుల ర్యాలీలో, అలాగే రకరకాల పూజా కార్యక్రమాలు చేసినప్పుడు, పార్టీ శ్రేణులతో వాళ్ళని సమాయత్తం చేసినప్పుడు, వాళ్ళు అధైర్యపడకుండా ఉండేందుకు గాను ఈమె చేసినటువంటి ప్రసంగాలు చాలా స్ఫూర్తినిచ్చాయి. అప్పుడు తెలుగుదేశం కార్యకర్తల్లో ఒక పెద్ద ధైర్యాన్ని నింపాయి. ఒక పెద్ద చర్చ సాగింది అప్పుడు. ఈ లోకేష్ గారి కన్నా brahmani గారు మంచి వాయిస్ ఉంది, మంచి రాజకీయ నాయకురాలు అవుతుంది ఆమె, ధైర్యశాలి, తెలివైన ఆమె, మీడియాతో మాట్లాడే విషయంలో కూడా చాలా చాకచక్యంగా మాట్లాడుతుంది. ఈమె కూడా యాక్టివ్ పాలిటిక్స్లోకి వస్తే తెలుగుదేశం పార్టీ ఇంకా పుంజుకుంటుందని చెప్పేసి పెద్ద చర్చ అయితే సాగింది. ఆ తర్వాత ఎలక్షన్లో ఈమె ఎక్కడి నుంచైనా ఎంపీగా కానీ లేకపోతే ఎమ్మెల్యేగా కానీ పోటీ చేస్తారు, ఈమె సీట్ ఇస్తారని కూడా చాలామంది వెయిట్ చేశారు. కానీ ఎక్కడా లేదు, ఈమెకి ఎక్కడా సీట్ ఇచ్చిన దాఖలాలు ఏవి లేవు. ఎలక్షన్ అయిపోయింది, కూటమి అధికారంలోకి వచ్చేసిన తర్వాత కూడా ఈ చర్చ అయితే సాగుతూనే ఉంది. పార్టీలో ఏదో ఒక బాధ్యతలు ఈమెకి ఇస్తారేమో, లేకపోతే ప్రభుత్వ పరంగా ఏదైనా పదవిలో ఈమె కంటిన్యూ అవుతారేమో, ఏదైనా పదవి ఈమెకి ఇస్తారేమో, ఇలాగా ఇలాగ రకరకాలుగా ఒక పెద్ద చర్చ సాగుతున్న సమయంలో నిన్న నారా భువనేశ్వరి గారు ఈ చర్చ అన్నిటికీ ఓ బ్రేక్ పెట్టారు, ఫుల్ స్టాప్ పెట్టింది ఆమె. ఆమె ఏమందంటే, ప్రెస్ వాళ్ళు అడిగారు ఆమె, ఇంకెంతకాలం ఈ నిరీక్షణ, ఎంతకాలం ఈ వెయిటింగు, ఈ సస్పెన్సు, మీరు అనౌన్స్ చేయండి, మీ కోడలికి ఏ స్థానం ఇవ్వబోతున్నారు తెలుగుదేశం పార్టీలో, పార్టీ పరమైన పగ్గాలు ఇస్తారా లేకపోతే ఏదైనా నామినేటెడ్ పోస్ట్ ఇస్తారా, ఇప్పుడు ఆల్రెడీ నామినేటెడ్ జాతర అనేది స్టార్ట్ అయింది కదా అని చెప్పేసి అంటే ఆమె టక్ అని చెప్పింది, నారా ఈ బ్రాహ్మణికి పాలిటిక్స్ అంటే ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి. ఆశ్చర్యపోయారు వీళ్ళందరూ కూడా ప్రెస్ వాళ్ళు. అదేంటి అలాగంటారు, ఎందుకు లేదు, మరి మొన్న పెద్ద రోల్ ఆమెదే కదా, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఆమె చక్కగా మాట్లాడారు, చాలా యాక్టివ్గా పనిచేశారు, చాలా ఇంట్రెస్ట్ మోటివ్గా పనిచేశారు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇంట్రెస్ట్ లేదంటున్నారు మీరంటే, లేదు లేదు ఇంట్రెస్ట్ లేదు, అప్పుడు అవసరం తప్పదు, చేయాల్సి వచ్చింది, పార్టీ పరంగా తప్పదు, అది కుటుంబ పరంగా కూడా తప్పదు కాబట్టి ఆమె చేసింది. ఓ పక్కన భర్తకి చేదుడు వాదుడుగా, ఓ పక్కన అత్త మామలైన మాకు అండగా ధైర్యంగా ఆమె ఒక బాలకృష్ణ కూతురుగా కష్టపడి మా అందరికీ కూడా ఒక ధైర్యాన్ని నింపింది. సో అంతే, అక్కడతో ఆమె రోల్ అయిపోయింది. ఇంకా ఆమె అంతకు మించి పాలిటిక్స్లోకి కంటిన్యూ అవడానికి ఆమెకైతే ఇంట్రెస్ట్ లేదు. ప్రస్తుతానికి ఆమె హెరిటేజ్లో కీలకమైనటువంటి పోస్ట్లో ఉంది, మంచి వ్యాపారవేత్తగా రాణిస్తుంది, హెరిటేజ్ చాలా చక్కగా ఆమె డెవలప్ చేస్తూ ఉంది. కాబట్టి మేము కూడా ఆమెను పాలిటిక్స్ రమ్మని కోరటం లేదు, ఆమె రావాలనుకోవట్లేదు. ఆమె హెరిటేజ్ని డెవలప్ చేస్తూ ఆ బిజినెస్ వ్యవహారాలు మాత్రం చాలా చక్కగా చూసుకుంటుందని చెప్పింది. సో ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో కొంతమంది, అంటే అందరూ కాదు, ఇదే బర్నింగ్ టాపిక్ గట్టా కాదు, కానీ అప్పుడు అరెస్ట్ సమయంలో దగ్గరుండి చూసినటువంటి నాలాంటి జర్నలిస్టులు, నాలాంటి కొంతమంది టీడీపీ లీడర్స్, వీళ్ళందరికీ ఉన్నటువంటి డౌట్ క్లియర్ చేసేసింది భువనేశ్వరి గారు. brahmani అయితే పాలిటిక్స్ రావటం లేదని కుండ బదలగొట్టింది. Thank you.